INQUILABTV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మాతృశ్రీ గార్డెన్ లో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను 76 మంది లబ్ధిదారులకు ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యుడు ఆది శ్రీనివాస్ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ముస్తాబాద్ మండలానికి సంబంధించిన 76 చెక్కులు వచ్చాయని అన్నారు. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి మరోవైపు లక్ష్యంగా 6 గ్యారెంటీలను దశల వారీగా అమలు చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీ ఇచ్చిన గ్యారెంటీలను అమలు చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ గుండం నరసయ్య, కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షుడు గజ్జల రాజు, మాజీ MPTC Srinivas, single window chairman Annam Rajender Reddy, cess director Sandupatla Anjireddy, RDO Ramesh, tahsildar Suresh, మండల కాంగ్రెస్ పార్టీ నాయకుడు తలారి నరసింహులు, దోనుకుల కొండయ్య, కొప్పు రమేష్, కొండలరెడ్డి, తోట ధర్మేందర్, వివిధ గ్రామాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారులు పాల్గొన్నారు.
చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా పేదవారి ఇళ్లలో పెళ్లి అయినటువంటి క్రమంలో వాళ్ళకు భరోసాని ఇవ్వడానికి, వారికి ఆర్థికంగా సహాయాన్ని అందించడానికి ప్రభుత్వాలు చేయూతనిచ్చే క్రమంలో ఈరోజు ఇక్కడ ఈ 1,00,111 రూపాయలకు సంబంధించినటువంటి చెక్ పంపిణీ కార్యక్రమం మనం చేసుకోబోతున్నాం. ఇది సంక్షేమానికి సంబంధించినటువంటి అంశంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యత చేపట్టిన తర్వాత అనేక అంశాలపైన ప్రజల వైపు నుంచి వచ్చేటువంటి ఆలోచనలు తీసుకొని ప్రజాపాలన అందించాలని, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కారం చేయాలనేటువంటి ఎన్నికల్లో గెలుపొందిన తర్వాతనే అన్ని గ్రామాల్లో ప్రజాపాలన కార్యక్రమాన్ని తీసుకొని ఎవరెవరికి ఏ అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలకు దరఖాస్తులు కూడా స్వీకరించినటువంటి మీరందరూ కూడా చూసేది. ఆనాడు ఎన్నికల్లో గెలవగానే ఆడ తల్లులకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం అన్నాం. ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఈరోజు పుణ్యక్షేత్రాలైన కొండగట్టు అంజన్న దగ్గరికి కానీ, యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి దగ్గరికి కానీ, భద్రాద్రి సీతారామచంద్ర స్వామి దగ్గరికి వెళ్ళినా కానీ, లేదు రాత్రి బిడ్డ గుర్తుకొస్తే తెల్లారే బస్సు ఎక్కిపోయి బిడ్డ దగ్గర కాసేపు ఉండి, లేదా పిల్లలు హైదరాబాద్ చదువుకున్నందుకుంటే వెళ్ళి వాళ్ళకి కలిసి వచ్చే విధంగా ఉచిత ప్రయాణాలు ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత జరుగుతున్న మాట ఆడ తల్లులకు సంబంధించినటువంటి ఆత్మ గౌరవాన్ని కూడా పెంపొందించినటువంటి మరి కార్యక్రమం ఏదైతే ఉందో చక్కటి కార్యక్రమం ఈరోజు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం అన్నమాట. ఆర్టీసీ నష్టంలో వెళ్ళిపోతుంది, ఆర్టీసీ నష్టభారంతో ఉందనేటువంటి మాట వెళ్ళి ఈరోజు ఆర్టీసీ లాభాల బాటలో నడిచే విధంగా ఆర్టీసీ కార్మికులు కూడా చక్కటి ఆదాయ మార్గాన్ని కూడా ఈరోజు ఆడతల్లులకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం చేసిన తర్వాత జరుగుతున్నటువంటి కూడా మనందరూ కూడా చూసినాం. అదేవిధంగా గృహజ్యోతి అనే కార్యక్రమం 6 గ్యారంటీలు అమలు చేసే క్రమంలో ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ పోతున్నాం. ఈరోజు ఒకరిద్దరు అంటున్నారు మాట మీరందరూ కూడా వింటున్నారు. నేను ఒకటి అడుగుతున్న చాలా మంది ఆడతల్లులు ఉన్నారు ఇక్కడ. కొత్తగా పెళ్ళైంది, కోడలు ఇంటికి వచ్చింది. ఆ కొత్తింట్లో కోడలు కుదుర్చుకోవాలంటే ఒక 5 నెలలు 6 నెలలు సంవత్సరం పడుతుందా పట్టదు? అత్తని ఎట్లా చూసుకోవాలి, మామని చూసుకోవాలి, బాబుని ఎట్లా, ఆడబిడ్డలు ఎట్లా చూసుకోవాలి, అవన్నీ గమనించాలంటే కనీసం 6 నెలలు 7 నెలలు సంవత్సరం అయితే అప్పుడు మళ్ళా ఆ ఇంటి ఓనర్గా ఆమెనే ఎవరికైనా ఆతిథ్యం తీసుకుని పోగలరు. అట్లా చూస్తే ప్రభుత్వం పైన ఎన్ని హామీలు అని చెప్పిన మాట మీరు అందరూ కూడా విన్నారు. అయినా ఒకటి తర్వాత ఒకటి 5 హామీలు అమలు చేసినాం. గృహజ్యోతి ఆనాడు రైతులకు రుణమాఫీ చేసింది రాజశేఖర్ గారు, కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగుతుంది. ఆనాడు ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకొచ్చింది రాజశేఖర్ గారు, కొనసాగుతుంది. పేద విద్యార్థులకు ఉన్నత చదువుకోవాలంటే ఆనాడు ఆరోగ్యశ్రీ రాజశేఖర్ గారు కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టింది, ఇప్పుడు కొనసాగుతుంది. ఆనాడు 108 పెట్టాం, కూయి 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 అనేటువంటి కార్యక్రమాన్ని పేదలకు ఈరోజు ఆడబిడ్డ పోలీస్ వచ్చిందంటే అన్నను కొడితే, లేదు అడ్డం పడ్డారంటే అన్నను కొట్టి కూయి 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 అనేటువంటి అంబులెన్స్ అంటే పేదలకు ఉపయోగపడే అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాలు పెట్టి ఇప్పుడు అమలవుతుంది. ఇప్పుడు కూడా మరి ఈసారి అధికార గృహజ్యోతి కార్యక్రమం ద్వారా పేదల ఇళ్లలో 200 యూనిట్లు కాల్చుకునే వారికి కరెంట్ ఉచితమన్నారు. మొదలుపెట్టిన వాళ్ళే తల్లి. మీ ప్రభుత్వం వచ్చినాక ఒకటి కూడా మొదలెట్టిందా లేదా? సిలిండర్ అనుకున్నాం 1200 ఉంటే ఎన్నికల ముందు బీజేపీ ప్రభుత్వం 1000 రూపాయలు చేసింది, మనం 500కి అనుకున్నాం. 500కి ఇస్తున్నాం, మిగతా డబ్బు 450 నుంచి 470 మీ ఖాతాలో బ్యాంకులో పడుతుంది. అవునా కాదు? ఆలోచన చేయండి. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు అన్నాం, ఆ ఇందిరమ్మ ఇల్లును కూడా నియోజకవర్గానికి 3000 ఇల్లు ఇక్కడ కూడా ఎవరికైతే ఇల్లు లేదో తప్పనిసరిగా ఇక్కడ ఉన్నటువంటి సెక్రటరీ కానీ, ఎంఆర్ఓ, ఎంపీఓ కానీ, ఆర్డీఓ కానీ, కేకే మంత్రి గారు ఉన్నటువంటి వాళ్ళు మీరు చెప్పినట్టయితే తప్పనిసరిగా వారందరికీ కూడా ఎమ్మెల్యే వారికి 5 లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమం, దళితులు గిరిజనులైతే 6 లక్షలు ఇచ్చే కార్యక్రమం తీసుకొని 3,000 అంటే ఇంచుమించు ఓ 5 కార్యక్రమాలు అమలు చేస్తున్నాం. ఇంకా ప్రధాన హామీ రైతులకు రుణమాఫీ చేస్తాము 2 లక్షల రూపాయలన్నా, దాన్ని కూడా ఇటీవల మీరందరూ కూడా చూసారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంత్రి మండలి సమావేశంలో ఏకగ్రీవంగా రైతులందరూ కూడా 2 లక్షలు ఇవ్వాలని 12/12/2018 సంవత్సరం నుండి 9/12/2023 సంవత్సరం వరకు ఏదైతే రైతులు 2 లక్షల రూపాయలు లోన్ తీసుకున్నారో సింగిల్ విండో పరిధిలో కానీ వాణిజ్య బ్యాంకులో కానీ ఏదైతే క్రాప్ లోన్ తీసుకున్నారో వాటన్నింటినీ మాఫ్ చేస్తామని చెప్పి మంత్రిమండలిలో తీర్మానం చేశారు. భారతదేశంలో ఇంత పెద్ద ఎత్తున రుణమాఫీ అయ్యేటువంటిది ఏ దేశంలో ఏ రాష్ట్రంలో లేకపోవచ్చు. 2008 సంవత్సరం మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు రాజశేఖర గారు ముఖ్యమంత్రి దేశవ్యాప్తంగా 70,000 కోట్లు ఇంచుమించు రుణమాఫీ చేస్తే అందులో తెలంగాణలోనే ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా లబ్ధి పొందిన పరిస్థితి. రుణమాఫీ కార్యక్రమం అమలు కాబోతుంది తప్పనిసరిగా, ఏమాత్రం అనుమానం లేదు. ఈరోజు రైతు భరోసా సంబంధించిన అంశంలో కూడా రైతుకు ఆందోళన చెందకుండా ఉండడానికి ప్రభుత్వం చక్కటి ప్రభుత్వం వచ్చిన కొత్తలు అందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందో అసెంబ్లీలో తెలిసిన 7 లక్షల కోట్ల పనిచేసిన వారికి ఇవ్వాలి. ఈరోజు చిట్టీలు 56, 50 రూపాయలు కట్టే పరిస్థితులలో ఈరోజు ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా మేము ఇచ్చినట్టు నాకు నిలబెట్టుకుని ముందుకు పోతున్న క్రమంలో ఆనాడు.
రండి, ఆవునూరు విలేజ్ వాళ్ళు రండి.
ఏ సంతు వెనకెక్కలు జూమ్ చేసుకోరాదా?
నెక్స్ట్ బదంతల్ వాళ్ళు రెడీ ఉండండి. బదంతల్ నెక్స్ట్ శ్రీకోట విలేజ్ వాళ్ళు రెడీ ఉండండి. నకిర్తి రాజవ్వ పైకి రావాలి. నకిర్తి రాజవ్వ
కొప్పుది పోయినా కొప్పుది.
తిప్పలపల్లి. తర్వాత గూడెం విలేజ్ వాళ్ళు రెడీ ఉండండి. గూడెం తర్వాత గూడెం వాళ్ళు రెడీ ఉండండి. నకిర్తి రాజవ్వ రండి. తర్వాత గూడెం పద్మలత, గొప్ప పద్మలత,
ఫోన్ మొత్తం మీకు లాడుతుంది.
గొప్ప పద్మలత. తర్వాత కొండాపూర్ వాళ్ళు రెడీ ఉండండి. కొండాపూర్ గొప్ప పద్మలత. తర్వాత కన్వేని శ్యామల రెడీ ఉండాలి. కొండాపూర్. నెక్స్ట్.
తర్వాత మధ్యకొండ గాయత్రి, గాయత్రి మంజుల, మోయిన్కుంట, ఆకారపు నిహారిక, పీస భారతి ముస్తాబాద్ నుంచి. తర్వాత యారపు ఇందిరా, షేక్ హసీనాబి పోతుగల్ వాళ్ళు రెడీ ఉండాలి. జిల్లెల మంజుల పైకి రావాలి. నెక్స్ట్ పోతుగల్, నెక్స్ట్ పోతుగల్ లీడర్స్ పైకి రావాలి. గుండేరి శోభ. ఓకే, మీరు చెప్పండి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.